మాఘమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని పిలుస్తారు. ఆధ్యాత్మికంగా ఇది అత్యంత శక్తివంతమైన రోజు. మౌని అమావాస్య అంటే పెద్ద పెద్ద పనులు కాదు. అవకాశమైతే పూర్తి రోజు, లేదంటే కనీసం ఉదయం నుండి మధ్యాహ్నం వరకైనా మౌనం వల్ల కోపం తగ్గుతుంది, అసహనం కరుగుతుంది, ఆలోచనలకు స్పష్టత వస్తుంది. ఇదే భగవద్గీత గీత చెప్పిన మనఃప్రసాదం. మౌని అమావాస్య రోజు పితృతర్పణం, శ్రాద్ధాచరణ ఆచారానికి తగ్గట్టు చేయడం ముఖ్యం. ఈ రోజు చేసే దానధర్మాలు అమావాస్య యొక్క కరుణాధర్మం. ఎందుకంటే మౌనం అంటే నిశ్శబ్దం మాత్రమే కాదు, మనస్సు మృదుత్వం, ఆర్థిక, సామాజిక సమానత్వం. ఈ రోజున మౌనం పాటించేది ఎవరికో చూపించడానికి కాదు, మనలోని అహంకారం, ఆవేశం, అసహనం తగ్గించుకోవడానికి. పితృకార్యం చేసేది సంప్రదాయం కోసం మాత్రమే కాదు, మన జీవితం వెనుక ఉన్న త్యాగాల పట్ల కృతజ్ఞత కోసం. స్నానం చేసేది నీటి వల్లనే అంతా అయిపోతుందని కాదు. శౌచము, నియమము, జపము, దానము కలిసి మనల్ని పరిశుద్ధ జీవనం వైపు అడుగు వేయడానికి. మౌని అమావాస్య కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మన మనస్సును, శరీరాన్ని పునరుజ్జీవింపజేసుకునే ఒక పవిత్ర సమయం. కాబట్టి కనీసం ఆ రోజులో కొంత సమయమైనా మౌనంగా ఉండి దైవ స్మరణ చేయడం శ్రేయస్కరం. నమో నారాయణాయ.